వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత సిక్స్ మంత్స్ పైన అయిపోయింది. అయినా సరే వాళ్ళ పెళ్లి కోసం అసలు కదపే కదపట్లేదు అనమాట. అసలు ఏం మాట్లాడట్లేదు. మా మధ్య కూడా రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ ఎక్కువైపోయాయి. నేను కూడా ఏంటంటే అమ్మాయిని కదా, మా ఇంట్లో ఎన్ని రోజులు ఉంచుతారు చెప్పండి. అలా అని నేను మా పేరెంట్స్ గురించి చెప్తే ఎవరో కమెంట్ పెట్టారు, అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఉంది కదా, వాళ్ళకి ఆస్తులు కూడా గట్టిగా ఉన్నట్టున్నాయి, అందుకే మీ ఇంట్లో ఒప్పేసుకున్నారు అని. ఏంటి బ్రో అసలు అంటే ఒప్పుకున్న పేరెంట్స్ ని ఒక మాట అంటారు, ఒప్పుకోలేని వాళ్ళని నెగిటివ్ గా అంటారు. అంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉందో చూడండి అసలు. నిజంగా మా పేరెంట్స్ అలానే ఒప్పుకున్నట్లయితే నాకు వచ్చిన రైల్వే మ్యాచ్ అయితే అంతకన్నా ఎక్కువ salaried, government employee, same caste and ఇంక వాళ్ళకున్న ప్రాపర్టీస్ కోసం అయితే అసలు చెప్పక్కర్లేదు, అంత సౌండ్ పార్టీ. నిజంగా మా పేరెంట్స్ ఏదో అబ్బాయికి జాబ్ ఉంది, ఆస్తులు ఉన్నాయేమో లేవు ఉన్నాయేమో అనుకొని ఒప్పుకొని ఉంటే అంతకన్నా మంచి మ్యాచ్ వచ్చింది, దానికే నన్ను కన్విన్స్ చేద్దరు కదా. కమెంట్స్ పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించండి. సరే ఏమైనా అనండి, బట్ నా గురించి మా హస్బెండ్ గురించి ఏమైనా డౌట్స్ అడగండి అనండి, కానీ పేరెంట్స్ అయితే ఒక మాట అనద్దు. అటైనా ఇటైనా ఒప్పుకున్న వాళ్ళకి ఒక పెయిన్ ఉంటుంది, ఒప్పుకోలేని వాళ్ళకి ఒక పెయిన్ ఉంటుంది. వాళ్ళు మా పేరెంట్స్, వాళ్ళు మా ఇన్లాస్, ఎన్నన్నా ఏం చేసుకున్నా మళ్ళీ అంత మాలోనే ఉంటుంది. కాబట్టి మేము రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇస్తాం ఎప్పటికీ కూడా. ఓకే ఓకే ఇక్కడికి వదిలేయండి. ఇంకేంటంటే ఇంకేంటంటే తనకు అర్థమైపోయింది అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే కోరుండి వచ్చి ఇప్పుడు అప్పుడే మ్యారేజ్ చేసేలా లేరు, మనమే వెళ్ళి పెళ్లి చేసేసుకుందాం విఘ్ను అని తను ఒక ప్రపోజల్ అయితే మళ్ళీ నాకు పెట్టాడు. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.